15అక్టోబర్25 బుధవారం: ఇన్సూరెన్స్ సొమ్ము కోసం మాస్టర్ ప్లాన్ వేసి గుణశీలన్ దారుణ హత్య. ఇన్సూరెన్స్ సొమ్ము ఒక వ్యక్తి ప్రాణాలను బలి తీసుకుంది. మూడున్నర నెలల తరువాత మృతదేహం గుర్తింపుతో సంచలన వ్యవహారం వెలుగు చూసింది. హైకోర్టు, హ్యూమన్ రైట్స్ చొరవతో కేసు కొలిక్కి వచ్చింది. చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నగరి రూరల్ ఎం కొత్తూరు చెరువులో మృతదేహం ముక్కలు లభించగా, మృతదేహం కోసం చెరువులో పోలీసుల గాలింపు కొనసాగుతోంది. ఇచ్చిన అప్పు తిరిగి అడుగుతున్నాడన్న కోపం, ఇన్సూరెన్స్ డబ్బులో వాటా ఇవ్వలేదన్న కసి, ఇలా ఓ వ్యక్తిని కిరాతకంగా చంపేసి ముక్కలుగా నరికి చెరువులో విసిరేసినట్లు తేలింది. పుదుపేటకు చెందిన 65 ఏళ్ల గుణశీలన్ను కిరాతకంగా చంపిన 33 ఏళ్ల అయ్యప్పన్, 55 ఏళ్ల గంగాధరంలు ఈ ఘాతుకానికి ఒడికట్టారు. నగరి మండలం ఎం కొత్తూరు చెరువుగట్టుపై మూడున్నర నెలల క్రితం ఈ ఘటన చోటు చేసుకుంది. తమిళనాడు పోలీసులు వెల్లడించిన వివరాలు షాక్కు గురిచేస్తున్నాయి. నగరి మున్సిపాలిటీ పరిధిలోని పుదుపేటకు చెందిన పీవీ గుణశీలన్ కు నలుగురు సంతానం: విజి సంగీత, విజి జ్యోతి అనే ఇద్దరు కూతుళ్లు, విజి వసంత్, విజి విజయ్ అనే ఇద్దరు కొడుకులు ఉన్నారు. అందరికీ పెళ్లి కాగా పెద్ద కొడుకు వసంత్ చెన్నైలో ఉద్యోగం చేస్తూ అక్కడే ఉంటున్నాడు. ఇక కూతుళ్లు సంగీత తిరుత్తణిలో, జ్యోతి నారాయణవనంలో పెళ్లై స్థిరపడ్డారు. ఇక చిన్న కొడుకు విజయ్ చెన్నైలోని IT కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. పుదుపేటలోనే ఉంటున్న గంగాధరం కూతురు కౌసల్యతో విజయ్కు పెళ్లి కాగా కుటుంబ తగాదాలతో 6 నెలలకే 2022లోనే విజయ్ ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. అయితే అప్పటికే అతను ఐసీసీఐలో 50 లక్ష రూపాయలు, కోటక్లో రూ. 40 లక్షలకు ఇన్సూరెన్స్ పాలసీ చేసి ఉండటంతో ఇన్సూరెన్స్ డబ్బు 1 కోటి 25 లక్షల దాకా వచ్చింది. ఈ నగదు గుణశీలన్, కళావతి ఖాతాలకు జమ అయింది. అయితే అల్లుడు చనిపోతే వచ్చిన ఇన్సూరెన్స్ డబ్బులో తమ కూతురుకు కూడా వాటా ఇవ్వాలని వియ్యంకుడైన గంగాధరం గొడవపడేవాడు. ఈ దశలో నగరిలో విడిగా ఉండలేక గుణశీలన్ ఆయన భార్య కళావతి తిరుత్తణిలో ఉన్న కూతురు సంగీత వద్దే ఉండిపోయారు. పద్మావతినగర్లో ఆమె నిర్మించే ఇంటి నిర్మాణ పనులు చూసుకుంటూ అక్కడే ఉండిపోయారు. పుదుపేటలో ఇల్లు ఖాళీ చేసి ఆ ఇంటిని గుణశీలన్ తనకు పరిచయం ఉన్న బుగ్గగ్రహారం గ్రామానికి చెందిన అయ్యప్పన్కు అద్దెకు ఇవ్వడంతో పాటు తరచూ తన కుటుంబ విషయాలు అతనికి చెబుతూ వచ్చాడు. మాటల్లో గుణశీలన్ వద్ద డబ్బులున్న విషయాన్ని గ్రహించిన అయ్యప్పన్ మరింత చనువు పెంచుకున్నాడు. వడ్డీకి కొంత డబ్బు ఇస్తే వ్యాపారం చేసి నెలనెలా ఇస్తానని మూడు దఫాలుగా రూపాయలు 28 లక్షలు దాకా అప్పుగా తీసుకున్నాడు. ఈ డబ్బుల్లో 3,60,000 మాత్రమే తిరిగి ఇచ్చి మిగిలిన డబ్బులకు సమాధానం చెప్పకుండా ఉండటంతో, డబ్బులు తిరిగి చెల్లించాలని గుణశీలన్ గట్టిగా నిలదీశాడు.
ప్రతిరోజు ఉదయం కూతురు ఇంటి నిర్మాణ పనులను చూసుకునేందుకు క్యారియర్ తో వెళ్లి సాయంత్రం ఇంటికి తిరిగివచ్చే గుణశీలన్ 2025 జూన్ 6వ తేదీ వెళ్లి ఇంటికి తిరిగిరాలేదు. 4 రోజులపాటు రాకపోవడం, ఫోన్ పనిచేయకపోవడంతో కూతురు సంగీత తిరుత్తణి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఈ మేరకు మ్యాన్ మిస్సింగ్ కేసు నమోదైంది. అయితే, కేసులో నెలల తరబడి ఎలాంటి పురోగతి లేకపోవడంతో సంగీత ఎస్పీ, కమిషనర్లకు ఇలా అందరికీ ఫిర్యాదులు చేస్తూ వచ్చింది. ఎంతకూ కనిపెట్టకపోవడంతో హైకోర్టులో కేసువేసి హ్యూమనరైట్స్ను సంప్రదించింది. దీంతో కేసులో కదలిక వచ్చింది. దర్యాప్తు వేగవంతమై మూడున్నర నెలల తరువాత ఒక కొలిక్కి వచ్చింది. అనుమానితుడైన అయ్యప్పన్ను విచారించగా అసలు నిజం బయటపడింది. చంపి ముక్కలు చేశారు. అప్పు అడుగుతున్నాడన్న కోపంతో ఉన్న అయ్యప్పన్, ఇన్సూరెన్స్ డబ్బుల్లో తన కూతురుకు వాటా ఇవ్వలేదని కసితో ఉన్న గంగాధరం కలిసి హత్యకు ప్లాన్ చేశారు. నిర్మాణ పనుల వద్ద ఉన్న గుణశీలన్ వద్దకు వెళ్లిన అయ్యప్పన్ అప్పుల విషయానికి మాట్లాడాలని జూన్ 6వ తేదీ మధ్యాహ్నం నగరిలోని ఇంటికి తీసుకువచ్చాడు. మాటల్లో ఉండగా గంగాధరం కూడా ఇంటివద్దకు వచ్చి గుణశీలన్తో గొడవకు దిగాడు. ఇదే సమయంలో అయ్యప్పన్ గుణశీలన్ను తల వెనుకవైపు బలమైన కర్రతో కొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. చీకటిపడ్డాక ఇద్దరూ కలిసి మృతదేహాన్ని గోనెసంచిలో చుట్టుకొని నగరి మండలంలోని ఎం కొత్తూరు చెరువుకట్టవద్దకు చేరుకున్నారు. కసి తీరా మృతదేహం తలను నరికి ఒకవైపు విసరగా మొండెంను చేతులు, కాళ్లు నరికి ముక్కలు చేసి గోనెసంచిలో కట్టి చెరువులో పడేశారు. ఈ మేరకు నిందితులు పోలీసుల విచారణలో వెల్లడించారు. దీంతో నిందితులను తిరుత్తణి పోలీసులు చెరువు వద్దకు తీసుకొచ్చారు. మృతదేహాన్ని వేసిన ప్రాంతాన్ని గాలించారు. చెరువులో గోనె సంచిని గుర్తించిన పోలీసులు బయటకు తీసే ప్రయత్నం చేశారు. చీకటి పడటంతో గాలింపు చర్యలను నిలిపివేసిన పోలీసులు బుధవారం తిరిగి గాలింపు చర్యలు చేపట్టారు. ఎం కొత్తూరులో సంచలనగా మారిన హత్య వ్యవహారంపై ఆందోళనకు గురైన గ్రామస్తులు పెద్ద ఎత్తున గుమికూడారు. ఈ ఘటన సంచలనంగా మారింది.
சரி, எதனா டீட்டெயில்ஸ் இருந்தால் கொஞ்சம் வை. అక్కడ స్పాట్లోనే ఉన్నాను, స్పాట్లోనే ఉన్నాను. ఇంకా బాడీ బయట తీయలేదు.
హలో.
ఓహో, బిల్ మొత్తం కలిపి.
కలిపి చేడుగా ఇది చేసేసారు.
ఫస్ట్ నుంచి రెండో బిట్ కదండి ఇదే? ఓకేనా.
అలా నుంచి రెండో బిట్టు.
ఓకేనా. ఇది అన్న, ఇది రెండు.
దాన్ని మాట్లాడదాం ఈరోజు.
సరే, అట్టనా.
క్లోజ్ చేస్తాం.
ఓకేనా.
என் பேர் சங்கீதாங்க. நான் திருத்தணியில் தான் நான் இருக்கேன். ஒரு 4 இயர்ஸாக அங்கே தான் இருக்கேன். என் அப்பா அம்மா ரெண்டு பேருமே வந்து நகரியில் இருக்காங்க. எனக்கு ஒரு 3 இயர்ஸ் முன்னாடியிலேருந்து, கொரோனா டைம்லேருந்து அப்பா என் கூட தான் வந்து திருத்தணியில் தான் இருந்தார். எங்கள் வீட்டில் வந்து ஐயப்பன்றவன் வந்து ரெண்ட்டுக்கு, ஒரு வீட்டில் ரெண்ட்டுக்கு இருந்தான். அவன் 1.5 இயர்ஸாக இருக்கான். அவனும் எனக்கு ரெண்டு தம்பிங்க, ரெண்டு தம்பி ஒரு தங்கச்சி கூட பிறந்தவங்க. ரெண்டாவது தம்பிக்கு ஒரு பொண்ணை கல்யாணம் பண்ணி வச்சோம். அவங்க அப்பா பேர் வந்து கங்காதரன். அவனும் ஐயப்பனும் கங்காதரனும் ரெண்டு பேரும் சேர்ந்து வந்து கொலை பண்ணியிருக்காங்க. துண்டு துண்டாக வெட்டி ஏரியில் வந்து போட்டிருக்காங்க. நான் வந்து ஜூன் மாதம் 20ஆம் தேதி 2025 ஜூன் 20th அன்னைக்கு நான் D1 ஸ்டேஷனில், எங்கள் அப்பா அன்னைக்கு தான் மிஸ்ஸிங். ஐயப்பன்றவன் தான் வந்து கூட்டிகிட்டு வந்தது. திருத்தணியிலேருந்து எங்கள் அப்பாவை நகரிக்கு வந்து கூட்டிகிட்டு வந்தான். நான் 23rd அன்னைக்கு 23rd நான் வந்து கம்ப்ளைண்ட் கொடுக்க போகிறேன் D1 station, Tiruttani D1 ஸ்டேஷனுக்கு. அவங்க வந்து என்கிட்ட என்ன சொன்னாங்கன்னா, ஐயப்பன் உங்கள் அப்பா வந்து மதுரைக்கு முருகர் மாநாட்டுக்கு வந்து நான் போயிருக்கேன் அப்படின்ற மாதிரி வந்து சொன்னான். அதை நாங்கள் ஒரு 3 டேஸ் வந்து நம்பி நான் டியூஸ்டே அன்னைக்கு D1 ஸ்டேஷனில் கம்ப்ளைண்ட்டை ரைஸ் பண்ணேன். எங்கள் அப்பா கிட்ட வந்து பணம் இருந்தது, எங்கள் அப்பா பணத்துக்காக ஏதாவது பண்ணியிருப்பாங்கன்ற டவுட் வந்து எனக்கு இருக்குது அப்படின்ற மாதிரி கம்ப்ளைண்ட்டை ரைஸ் பண்ணியிருந்தேன். ஆனால் அவங்க வந்து ஐயப்பனை கூப்பிட்டாங்க. கேட்டால் அவங்க அப்பா அந்த மாதிரி கோயிலுக்கு தான் போனதாக சொல்கிறான் அப்படின்ற மாதிரி சாதாரணமாக ஜஸ்ட் என்கொயரி கால் பண்ணி கேட்டாங்க, விட்டுட்டாங்க. அதோட அதுக்கப்புறம் 1 மந்த் வரைக்கும் எந்த ஆக்ஷனுமே எடுக்கலை. என்னைக்கு எனக்கு எஃப்ஐஆர் காப்பி வந்து கொடுத்தாங்களோ அதுக்கப்புறம் ஏபிஎஸ் கார்பஸ் ஃபைல் பண்ணியிருந்தோம் நாங்கள் சென்னையில் ஹைகோர்ட்டில். ஹைகோர்ட்டில் வந்து ஆர்டர் கொடுத்துருந்தாங்க, சீக்கிரமாக வந்து இந்த கேஸை வந்து கண்டுபிடிச்சி கொடுங்க அப்படின்னு D1 ஸ்டேஷனுக்கு ரிப்போர்ட் அனுப்பியிருந்தாங்க. ஆர்டரும் போச்சு. ஆனால் அதுக்கப்புறம் ஏபிஎஸ் கார்பஸ் போட்டும் 1 மந்த் வந்து கண்டே பிடிக்கல. திரும்ப என்ன பண்ணேன்னா ஹியூமன் ரைட்ஸுக்கு போனேன். நான் ஹியூமன் ரைட்ஸில் கம்ப்ளைண்ட் கொடுத்தேன், எனக்கு ஸ்டேஷனில் இந்த மாதிரி ஆக்ஷன் எடுக்கலை அப்படின்னு சொல்லி அங்கேயும் போனேன். அங்கே போன பிறகு அவங்க ஜஸ்ட்டு எனக்கு நீங்கள் வந்து திரும்ப வந்து போய் பாருங்கள் ஸ்டேஷனில், எஃப்ஐஆர் ஃபைல் பண்ணிட்டாங்க, நீங்கள் இன்னும் அங்கே தான் கேட்கணுன்ற மாதிரி சொன்னாங்க. நான் எத்தனை முறை போனாலும் எனக்கு ஸ்டேஷனில் வந்து ரெஸ்பான்ஸே கிடைக்கல. அதுக்கப்புறம் திருவள்ளூர் எஸ்பி ஆஃபீஸ் வரைக்கும் திரும்ப வந்து போனேன் நான். எஸ்பி ஆஃபீஸில் 2 டைம்ஸ் போனாலும் என்னை வந்து திருத்தணி ஸ்டேஷனுக்கு தான் வந்து திரும்ப திரும்ப அனுப்புகிறாங்களே தவிர அதுக்கான ஸ்டெப் எதுவுமே எடுக்கலை அவங்க. அதுக்கப்புறம் இப்போ ரீசெண்டாக ஒரு 10 to 15 டேஸ்க்கு முன்னாடி ஏஎஸ்பி சுபம் சாருக்கு வந்து நான் போயிருந்தேன். அவரை போய் பார்த்தேன் நான். அப்போ அவர் தான் வந்து ஸ்டெப் எடுத்து எனக்கு எல்லாமே வந்து கண்டுபிடிச்சி சொன்னான். அவன் தான் ப்ரைமரி இது வந்து க்ரைம் வந்து நடந்தது ஐயப்பனால் தான் நடந்தது அப்படின்றத ஒரு இன்ஃபர்மேஷன் சஸ்பெக்டில் வச்சுருக்கோன்ற மாதிரி சொன்னாங்க. அவர் தான் வந்து எனக்கு கண்டுபிடிச்சாங்க. 3 months 105 days வந்து இந்த இதை பற்றி எந்த ஆக்ஷனுமே எடுக்கலை. 105 டேஸ்க்கு அப்புறமா தான் வந்து ஐபிஎஸ் சுபம் சார் தான் வந்து ஸ்டெப் எடுத்து எனக்கு எல்லாமே பண்ணார். இப்போ இந்த 1 வீக்காக வந்து இன்வெஸ்டிகேஷன் போயிட்டுருக்கிறதே அவருடைய எஃபர்ட்டால் தான். ஸ்பெஷல் டீம் வச்சு தேடி எல்லாமே வந்து எனக்கு அப்டேட் பண்ணார். இதில் வந்து ஐயப்பனுக்கும் கங்காதரனுக்கும் என்ன மோட்டிவ்னா, ஐயப்பன் வந்து எங்கள் அப்பா கிட்ட பணம் இருந்த 40 lakhs வந்து அவர்கிட்ட நாங்கள் எஃப்டியில் ஃபிக்ஸட் டெபாசிட்டில் போட்டு வச்சுருந்தோம். அது அந்த வந்து வாஷ் அவுட் பண்ணியிருக்கான். அது எங்களுக்கு தெரியாமையே அப்பா கிட்ட இருந்து வாங்கியிருக்கான். இன்னொரு மோட்டிவ் கங்காதரனுக்கு என்ன மோட்டிவ்னா, அந்த வந்த பணத்தில் ஷேர் கொடுக்கலன்னு ஒரு ரீசன். இன்னொன்று, அந்த ப்ராப்பர்ட்டி எதுவுமே அவங்க பொண்ணுக்கு போகலை, ஏன்னா அது எங்கள் அப்பாவுடைய சுயமாக சம்பாதிச்ச சொத்துனால அவர் நான் தரமாட்டேன்னு சொன்னார். அந்த ஒரு ரீசன் அவனுக்கான மோட்டிவ் அது. இவன் வந்து பணத்தை வந்து திருப்பி கேட்டதுனால 2 பேருமா சேர்ந்து எங்கள் அப்பாவை இந்த மாதிரி நெக்ஸ்ட் டே நான் கம்ப்ளைண்ட் 20th அன்னைக்கு அவர் காணோன்னு சொன்னேன் பாருங்கள், அன்னைக்கே அவங்க 2 பேரும் சேர்ந்து மர்டர் பண்ணி இங்கே ஏரியில் கொண்டு வந்து போட்டிருக்காங்க. இப்போ இன்வெஸ்டிகேஷன் போயிட்டுருக்கு. இன்னும் எங்களுக்கு பாடியே கொடுக்கல. இதை போலீஸ் ஸ்டேஷன்.